హలో అండి, నమస్తే. నేనైతే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపైతే కడుతున్నానండి. ఇంకా బియ్యపిండితో దీపాలు కూడా పెడుతున్నాను. వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎందుకు కడుతున్నానో అదంతా ఈ వీడియోలోనే షేర్ చేస్తానండి తప్పకుండా మీతో. ముందైతే ఇక్కడ నేను పొద్దున్నే లేచేసి ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత తలస్నానం చేసి బయట గుమ్మంకి పసుపు అంతా పట్టించేసి కుంకుమ పెట్టేసి ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే డ్యాన్సులు వేస్తూ ఉన్నాడు. నేను మామూలుగా అయితే ఇలా వీడియో తీసుకోవాలంటే ఒక స్టాండ్కే పెట్టేస్తాను అనమాట మొబైల్ అంతా. కావాలనే ముందరికి వచ్చేసి ఆడ వీడియో ముందర డ్యాన్సులు వేస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడైతే మా లక్కీ మా ఆయన ఇద్దరు బయటికి వెళ్తున్నారు. మామూలుగా అయితే వాళ్ళు వీకెండ్స్ అలా వచ్చాయనుకోండి, హాలిడేస్ వచ్చాయనుకోండి, పొద్దున్నే లేస్తూనే వాకింగ్కి వెళ్తారనమాట. ఇంకా ఇప్పుడు కూడా వాకింగ్కి వెళ్తున్నారు. వచ్చేటప్పుడు మాత్రము పూజ కోసం టెంకాయ పూలు అవన్నీ తీసుకొని రమ్మని చెప్పాను. ఇంకా దానికోసం కూడా వెళ్తున్నారు. దేవుడి పటాల కోసం అయితే కొన్ని పూలు అయితే ఉన్నాయండి ఇంట్లో, కానీ అవి సరిపోవు కదా అన్నట్లు మళ్ళీ కొన్ని తీసుకొని రమ్మని చెప్పాను. ఇంకా ఆ రోజు శనివారం కదా, ఇంకా దేవుడికి ముడుపు కూడా కట్టుకుంటున్నాను. అందుకోసమే దేవుడి దగ్గర ఒక టెంకాయ కూడా కొడదామన్నట్లు ఒక టెంకాయ తీసుకొని రమ్మని చెప్పాను. మరి ఇక్కడ చూస్తున్నారా, నేను దీపాల కోసం అయితే బియ్యపిండిని కలిపి పెడుతున్నాను. ముందైతే బియ్యపిండిలో కొంచెం నెయ్యి వేశాను, కొంచెం బెల్లం కూడా వేశాను. అవన్నీ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను ముందైతే. ఆ తర్వాత కొంచెం కొంచెం పాలను వేసుకుంటూ కలుపుతున్నాను. మామూలుగా అయితే నాకు ఈ బియ్యపిండి దీపాలు ఎలా పెట్టాలో తెలియదండి. నేను కూడా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసాను అనమాట. అవన్నీ చూసి మామూలుగా బియ్యపిండితో దీపాలంటే ఉత్త బియ్యపిండి నీళ్లు వేసి కలిపి పెడతారనుకున్నాను. కానీ చాలా వీడియోస్ చూశాను యూట్యూబ్లో. అయితే వాళ్ళు చెప్పారనమాట, బియ్యపిండిలో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లము, ఇంకా పాలు వేసి బాగా కలపాలని చెప్పారు. నేను బియ్యపిండితో దీపాలు చేయడం ఫస్ట్ టైం కదండి, అందుకోసం అందులో దేవుడికి మనం పెడుతున్నాం కాబట్టి దేవుడి విషయంలో మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి కదా, అందుకోసమే అన్నీ తెలుసుకొని మరీ చేసుకుంటున్నాను. మామూలుగా నా చిన్నప్పుడంతా మా అమ్మ చేసేదండి ఇలా. అంటే కార్తీక మాసంలో మనం దీపాలు పెడుతూ ఉంటాం కదా, అప్పుడు బియ్యపిండితో ఒక ప్రమిదలాగా చేసి ఆ ప్రమిదలో ఒత్తులు వేసి నూనె వేసి వెలిగించేదన్నమాట. అది నాకు గుర్తొచ్చి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేనైతే తిరుమల వెంకటేశ్వర స్వామి అంటే ఏడు కొండలు అంటారు కదా, ఏడు కొండలు అంటే ఏడు దీపాలు ఉండాలని చెప్పి ఏడు ప్రమిదలు చేసుకుంటూ ఉన్నాను. ముందైతే బియ్యపిండి మొత్తము చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. కలిపిన పిండిని నేను సెవెన్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. తర్వాత దాన్ని అయితే ఒక షేప్ లాగా చేస్తున్నాను, ప్రమిదలాగా షేప్ లాగా చేస్తున్నాను. అది మంచిగా ఒక షేప్ రావాలని చెప్పి ముందైతే ఒక స్పూన్ యూజ్ చేశానండి. రెడ్ కలర్ స్పూన్ ఉంది కదా, అది యూజ్ చేశాను.
అది షేప్ అయితే వస్తుంది కానీ టైం చాలా టైం పడుతుందన్నమాట. ఇంకా ఇలా కాదులే అని చెప్పి మొత్తం చేత్తోనే చేసేసుకున్నాను ప్రమిదలన్నీ. ఇంకా మొత్తం అవన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం ప్రమిదలు అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత నేను చేసుకున్న ప్రమిదలకైతే ఇలా బొట్లు పెడుతూ ఉన్నాను, నామాలు పెడుతూ ఉన్నాను. ఇలా మీతో షేర్ చేసుకోవడం వల్ల ఎప్పుడైనా మీకు కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్లు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ముందైతే నాకు కూడా తెలియదు కదండి, నేను కూడా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసే నేర్చుకున్నాను. అలాగే తెలియని వాళ్ళు ఉంటారు కదా చాలామంది, అలా మీకు కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్లు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో బియ్యం అయితే వేసి పెట్టాను. తర్వాత దానిపైన కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ అలా చల్లేసాను. దానిపైన ఇందాక నేను చేసి పెట్టాను కదా దీపాలు ప్రమిదలు, అవైతే పెడుతున్నానండి. ఇక్కడ నేనైతే ఒక మిస్టేక్ చేశానండి. అది ఏంటంటే బియ్యం పైన అరిటాకు కానీ తమలపాకులు కానీ ఏదైనా వేసి పెట్టింటే చాలా బాగుండింది అండి. అలా కాకుండా నేను డైరెక్ట్గా బియ్యం పైన పెట్టేశాను కదా ప్రమిదలు అయితే. అలా చేయడం వల్ల ఏమైందంటే దీపంలలో నూనె వేస్తాం కదండి, ఆ నూనె కొంచెం కిందికి వచ్చిందనమాట, కొద్దిగా వచ్చింది. అంటే మనం మళ్ళీ ఆ బియ్యం వాడుకుంటాం కదండి, అందుకోసమే చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా చేయాలనుకుంటే బియ్యం పైన అరిటాకు కానీ తమలపాకులు కానీ వేస్ట్ చేస్తే బాగుంటుందని చెప్తున్నాను. ఇక్కడ మొత్తం నేను ఏడు దీపాలు పెట్టాను కదా, మధ్యలో అయితే గ్యాప్ ఇచ్చానండి. మధ్యలో దీపాలు ఏవి పెట్టకుండా ఎందుకు వదిలేశానంటే, నేను చెప్పాను కదా స్టార్టింగ్లో వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే కడుతున్నానని చెప్పి, ముడుపు అంతా కట్టేశాక మధ్యలో పెడదాంలే అన్నట్లు మధ్యలో వదిలేశాను అనమాట. వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎందుకు కడుతున్నానంటే, కరోనా టైంలో మా అందరికీ కరోనా వచ్చిందండి సెకండ్ వేవ్లో. ఫస్ట్ అయితే మా లక్కీకి వచ్చిన తర్వాత నాకు వచ్చింది, ఆ తర్వాత మా ఆయనకు వచ్చింది, తర్వాత మా మామయ్యకి వచ్చిందనమాట. అప్పుడు కరోనా ఫుల్ ఉన్నింది కదండి, ఒకరికి వచ్చిందంటే ఇంట్లో అందరికీ వచ్చేస్తూ ఉన్నింది. ముందు మా లక్కీకి వచ్చిందని చెప్పాను కదా, లక్కీకి అయితే ఒక రోజు మాత్రమే ఉన్నిందండి జ్వరం అయితే. ఆ తర్వాత నాకు వచ్చిందని చెప్పాను కదా కరోనా. నాకు వచ్చినప్పుడు అయితే రెండు రోజులు మాత్రమే జ్వరం ఉన్నిందండి, తర్వాత తగ్గిపోయింది. ఆ తర్వాత మా ఆయనకి మా మామయ్యకి ఇద్దరికి వచ్చిందని చెప్పాను కదా, వాళ్ళకైతే వారం రోజులు ఉండిందండి. చాలా భయపడ్డాం మేమైతే ఫుల్గా. నాకైతే అప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదండి. అందుకే దేవుని దగ్గర కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని ముందైతే వెంకటేశ్వర స్వామికి ముడుపు అయితే కట్టానండి. అప్పుడు నేను అప్పుడు ముడుపు కట్టాను కదా, మేమైతే ఈ ఇంట్లో లేము, ముందు వేరే ఇంట్లో ఉన్నామన్నమాట. మామూలుగా ఇల్లు మారేటప్పుడు సామాన్లన్నీ సర్దుకుంటాం కదా, ఆ టైంలో ఆ సామాన్లు సర్దుకోవడంలో ఈ ముడుపు అయితే ఎక్కడో మిస్ అయిపోయిందండి. ఇల్లు మారేటప్పుడు అయితే అప్పుడు నేను ఇక్కడ లేనండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానన్నమాట నేను. అంటే నేను కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ ఉండాల్సి వచ్చింది. కొన్ని డేస్కి నేను బెంగళూరుకి వచ్చాక కొన్ని రోజులైతే మర్చిపోయానండి ముడుపు గురించి, మళ్ళీ గుర్తొచ్చిందనమాట కొన్ని రోజుల తర్వాత.
ఓ ముడుపు కట్టాను కదా, దేవుని దగ్గర ఉండాలి కదా, అది ఎలా మిస్ అయిందని గుర్తొచ్చిందనమాట. మళ్ళీ మా ఆయన్ని అడిగితే ఇల్లు మారేటప్పుడు ఎక్కడో అది మిస్ అయిందని చెప్పాడు. అందుకే నేను మళ్ళీ ముడుపు కట్టాలనుకున్నాను. కానీ ఒకసారి ముడుపు అనేది కట్టామనుకోండి, తిరుమలకు వెళ్ళి హుండీలో వేసేంత వరకు మనకు దానిపైనే ఉంటుంది కదా. అందుకే ఈసారి మాత్రం నేను ఎలా ప్లాన్ చేసుకున్నానంటే, తిరుమలకి టికెట్లు ఇంకా దర్శనం టికెట్లు అన్నీ బుక్ చేసుకున్నాకనే ముడుపు అనేది కట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నేనైతే ముందు రోజు రాత్రే కొత్తది కర్చీఫ్ ఉంటుంది కదండి, అది తీసుకొని పసుపు నీళ్ళల్లో ముంచేసి దాన్ని ఆరబెట్టేశాను. పొద్దునకైతే బాగా ఆరింటుంది కదా, ఆ కర్చీఫ్ తీసుకొని అందులో దానిపైన పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి ఆకులు ఒక్క ఇంకా పువ్వులు డబ్బులు డబ్బులు అంటే మన ఇష్టం అండి, పదకొండు రూపాయలు కానీ అట్లా ఇరవై ఒకటి కానీ యాభై ఒకటి కానీ నూట ఒకటి కానీ మన ఇష్టం అన్నమాట. అలా పెట్టేసి దాంట్లో పసుపు కుంకుమ అక్షింతలు వేసేసి దండం పెట్టేసుకొని ముడుపు అయితే కట్టేసాను అనమాట.
కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మేము రెడీ అయిపోయామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే ముందైతే హాస్పిటల్కి వెళ్తున్నాము. దేనికంటే మా ఆయనకి మధ్య హెయిర్ లాస్ ఎక్కువ అయిపోతూ ఉందని, జుట్టు ఊడిపోతూ ఉంది, అందుకే డాక్టర్ దగ్గర చూపించుకోవాలని వెళ్తూ ఉన్నాము. ఇంకా ఆ రోజు శనివారం కదా, శనివారం కాబట్టి గుడికి కూడా వెళ్దాం అన్నట్లు ఇంకా ముగ్గురం అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నాము. ఇంకా ఇక్కడ మా లక్కీని చూస్తున్నారా, మేము కరెక్ట్గా స్టార్ట్ అవుదాం బయటికి అన్నప్పుడు వాటర్ మిలన్ కావాలని చెప్పాడు. సరేలే అని చెప్పి వాడికి కట్ చేసి ఇస్తే తింటూ ఉన్నాడనమాట. ఇంకా అది కూడా చేతులకి మూతికి అంతా పూసుకొని తింటున్నాడు. మళ్ళీ వాడికి అంతా బాగా వాష్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి. మేము హాస్పిటల్కి అయితే వచ్చేసామండి. ఆ రోజు ఏమైందంటే మామూలుగా వాకిన్ అని ఒక ఆప్షన్ ఒకటి ఉంటుందండి. అంటే కన్సల్టేషన్ లేకుండానే, టోకెన్ తీసుకోకుండానే డైరెక్ట్గా మన డాక్టర్ని కన్సల్ట్ అయిపోవచ్చు. ఇంకా ఆ రోజు అయితే హాస్పిటల్లో ఫుల్ జనాలు ఉన్నారండి, ఫుల్గా పేషెంట్స్ ఉన్నారు. అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట, ఆ రోజు కన్సల్టేషన్ తీసుకొని రావాలంట. అంటే ముందే టోకెన్ తీసుకోవాలి, ముందు రోజే ఫోన్ చేసి కన్సల్టేషన్ తీసుకోవాలంట. ఇంకా సరేలే అని చెప్పి అంత దూరం వెళ్ళాం కదా, సరేలే అని చెప్పి అక్కడ వెయిట్ మిషన్స్ ఉంటాయండి, పెద్దది హాస్పిటల్ అది, మణిపాల్ హాస్పిటల్. అక్కడ వెయిట్ మిషన్స్ ఉంటాయి కదా, ఇంకా మేమందరం అయితే వెయిట్ చెక్ చేసుకుంటూ ఉన్నాం ముగ్గురము. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన అయితే seventy five point six kgs ఉన్నారు. ఇంకా నేనైతే fifty eight point nine kgs ఉన్నాను. మామూలుగా అయితే మన ఇంట్లో ఉండే వెయిట్ మిషన్స్ ఉంటాయి కదా, దానిపైన చెక్ చేసుకున్నాం అనుకోండి, అందులో మనకు కరెక్ట్గా వెయిట్ చూపిదనమాట. ఇలా హాస్పిటల్స్లో చెక్ చేసుకున్నాం అనుకోండి, అది కరెక్ట్గా చూపిస్తుంది కదా అన్నట్లు చెక్ చేసుకుంటూ ఉంటాం వచ్చినప్పుడల్లా. ఇక్కడ మా స్కూటీని అయితే పార్కింగ్ చేసామండి. ఇక్కడ చూస్తున్నారా, చాలా పెద్ద హాస్పిటల్ అండి మణిపాల్. ముందైతే దీనికి కొలంబేషియా అనే పేరు ఉండింది హాస్పిటల్ పేరు, తర్వాత ఇది మణిపాల్గా మార్చేశారనమాట. చాలా పెద్దదండి హాస్పిటల్. లోపలైతే ప్రతి ఒక్క డాక్టర్ ఉంటారండి, ప్రతి ఒక్క డిసీజ్కి డాక్టర్ ఉన్నారనమాట. ఇక్కడ మామూలుగా అయితే డాక్టర్ దగ్గర చూపించుకునే వరకు చూపించుకోవచ్చండి అంతే. ఇంకా వేరే టెస్ట్లు అంట, స్కానింగ్లు అంట, ఇంకా ఉంటాయి కదా ఎక్స్రేస్ అంట, అవన్నీ చేయించుకోవాలంటే చాలానే అమౌంట్ అవుతుందండి హాస్పిటల్లో. పెద్ద హాస్పిటల్ కదా, ఇన్సూరెన్స్ అప్లై అయితే పర్లేదండి, కానీ ఇన్సూరెన్స్ లేకుంటే అమౌంట్ చాలానే అవుతుంది. ఇంకా తర్వాత హాస్పిటల్కి కొంచెం దగ్గరలో ఒక గుడి అయితే ఉందండి, పెద్దదండి గుడి అయితే ఇక్కడ. అంటే ఫస్ట్ అయితే ఇక్కడ వినాయకుడి గుడికి వచ్చామన్నమాట. ఇక్కడ వినాయకుడి గుడి ఉంది, శివుడి గుడి ఉంది, కార్తికేయ స్వామి గుడి కూడా ఉందండి. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది గుడి అయితే, ఇంకా బయట కడుతూ ఉన్నారు. ముందైతే వినాయకుడి గుడి కంప్లీట్ అయినట్లుంది, అందుకే ఇక్కడైతే పూజ చేస్తూ ఉన్నారు. ఆ పక్క శివయ్య గుడి ఉంది కదా, అది మాత్రం ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉన్నట్లుందండి. గుడి లోపల మొత్తం చాలా బాగుందండి. ఇక్కడైతే కొత్త గుడి కదా, మొత్తం ఇక్కడైతే బొమ్మల కొలువు లాగా పెట్టారనమాట. అక్కడ పూజ చేస్తూ ఉన్నారు.
ఇంక ఇక్కడైతే ప్రసాదం లాగా పెడుతూ ఉన్నారు. మా లక్కీ ఆకలి అంటుంటే పెట్టించుకొని వచ్చానమాట, తింటాడని చెప్పి. అది వచ్చేసి బెసిబెల్లి బాత్ అండి. మా లక్కీ తింటాడో తినడో తెలియదు, కానీ ఆకలి అంటుంటే పెట్టించుకొని వచ్చానా. మా లక్కీకి వద్దంట, దూరం దూరం వెళ్ళిపోతున్నాడు. ఇంకా సరే వాడు వద్దన్నాడు కదా అన్నట్లు నేను కొంచెం తిని చూశాను. అది కొంచెం కారం ఉందనిపించింది. సరే వాడు తినడు కదా ఎట్లా అని చెప్పి ఇంకా నేను కొంచెం ఆయన కొంచెం తిన్నామన్నమాట. ఇంకా మా లక్కీకి అయితే అరటిపండు కావాలంట, ఇంకా కావాలని చెప్పాడని ఇంక అక్కడ వాళ్ళని అడిగి ఇప్పించుకొని ఇస్తే తింటూ ఉన్నాడు. అక్కడ అన్నదానం కోసం అయితే ఒక కౌంటర్ ఉందండి డబ్బులు కట్టేదానికి. అందుకే మేమైతే కొంచెం అన్నదానం కోసం అయితే డబ్బులు కట్టామన్నమాట. ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.